హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel sujathavenkat. ఈరోజు ఒక చిన్న వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఆ వ్లాగ్ ఏంటంటే, యాక్చువల్గా ఈ వ్లాగ్ మండే రోజుదండి. మండే రోజు ఏంటంటే మేము బయటికి వెళ్ళి ఉన్నాము. అదేంటి అందరూ వీకెండ్స్లో బయటకు వెళ్తారు కదా, మీరేంటి week days lo వెళ్ వెళ్ళారు షాపింగ్ అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. అలా మండే రోజు షాపింగ్ వెళ్ళడానికి కూడా ఒక చిన్న పర్పస్ ఉందండి. ఆ పర్పస్ ఏంటంటే మా పాప యాక్చువల్గా ట్యూస్డే రోజు సెమీ క్రిస్మస్ కదండి. సెమీ క్రిస్మస్ రోజు మా పాప స్కూల్లో ఏంటంటే సెలబ్రేషన్స్ ఉన్నాయండి. అయితే దానికోసం అని చెప్పేసి మా పాప స్కూల్ మేనేజ్మెంట్ ఒక మెసేజ్ పెట్టున్నారు. సో ఇలా సెలబ్రేషన్స్ ఉన్నాయి, మీ పిల్లలకి red colour dress and red colour things వేసి పంపించమని చెప్పేసి మెసేజ్ పెట్టున్నారనమాట. అయితే మా పాపకు అన్ని కలర్ డ్రెస్సెస్ ఉన్నాయి కానీ రెడ్ కలర్ డ్రెస్సెస్ అయితే ఏమి లేవండి. ఒకవేళ ఉన్నా కూడా పట్టు పావడ టైప్లో ఉన్నాయి కానీ సెమీ క్రిస్మస్కి పట్టు పావడ ఏం వేసి పంపిస్తాము, బాగోదు కదా అన్నట్టు నేను వేయలేదండి. ఇలా ఒక రెడ్ ఫ్రాక్ తీసుకుందామని చెప్పేసి మాకు దగ్గరలో ఉన్న ఒక పెద్ద shoppingmall అండి. అది ఇంటి దగ్గర నుంచి ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుందండి. అది వాల్యూ జోన్ హైపర్ మార్కెట్ అనమాట. దీన్ని ఫస్ట్ మన నందమూరి బాలకృష్ణ గారే ఓపెన్ చే గ్రాండ్గా ఓపెన్ చేశారనమాట. సరే ఎటు వచ్చాను కదా, మీకు అందరికీ కూడా ఒకసారి చూపిద్దామని చెప్పేసి ఒక చిన్న వీడియో షూట్ చేశానండి. ఇక్కడ లేడీస్కి కానీ జెంట్స్కి కానీ కిడ్స్కి కానీ దొరకందంటే ఏముండదండి, అన్నీ ఉంటాయి. క్లాత్స్, గ్రాసరీస్, ఎలక్ట్రికల్స్కి సంబంధించినవి అన్నీ ఉంటాయండి. బేసిక్గా ఆడవాళ్ళకి ఏంటంటే ఒక శారీ కొంటే దానికి తగ్గ జ్యువెలరీ మ్యాచింగ్ చేయాలన్నా, ఒక జ్యువెలరీ కొనాలంటే పక్క షాప్కి వెళ్ళాలి. మళ్ళీ ఆ శారీ మీదకి మళ్ళీ ఫ్యాన్సీ ఐటమ్స్లో అంటే బ్యాంగిల్స్ ఏమైనా మ్యాచ్ చేయాలంటే మళ్ళీ వేరే షాప్కి వెళ్ళాలి. అలా కాకుండా మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఆ మూడు కూడా ఇక్కడే ఒక చోటే ఉంటాయి అన్నమాట. సో లేడీస్కి క్యాజువల్ వేర్ ఏంటి, ఇంకా జీన్స్ టాప్స్ ఏంటి, ఇంకా డైలీ వేర్ శారీస్ ఏంటి, పట్టు శారీస్ ఏంటి, అన్ని డ్రెస్ మెటీరియల్స్ ఏంటి, అన్నీ ఉంటాయండి. ఇక్కడ జెంట్స్కి వచ్చేసి జీ జీన్స్లు, ఇంకా టీ షర్ట్స్ అని, చిన్నపిల్లలకి వచ్చేస్తే ఫ్రాక్స్ అని, ఇంకా చిన్నపిల్లలు అబ్బాయిలకు వచ్చేస్తే షర్ట్స్ అని, ఇంకా కింద పైజమా కానీ అన్నీ ఆల్ వెరైటీస్ ఉంటాయండి. ఒక్కసారి కనుక మీరు ఈ హైదరాబాద్లో పటాన్ చెరువు దగ్గరలో, బీరంగూడ దగ్గరలో కనుక ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీరు వచ్చి చూడవలసిన ప్లేస్ అన్నమాట. మీరు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తిరగడానికి మీకు టూ త్రీ అవర్స్ అన్నా మినిమం పడుతుంది. మీకు అసలు టైం కూడా తెలీదు. మీకు తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు పుట్టాలి, చూసి చూసి కళ్ళన్న నొప్పులు పుట్టాలి, కానీ అది మాత్రం ఫినిష్ అవ్వదండి మీరు చూడడానికి మాత్రము.
ఇప్పుడైతే ఆఫర్స్ కూడా పెట్టున్నారండి. ఎందుకంటే ఫెస్టివల్ సీజన్స్ కదా, క్రిస్మస్ ఇంకా న్యూ ఇయర్ ఇంకా ఈ పొంగల్ కూడా వస్తుంది కదా. సో ఈ ట్వంటీ పర్సెంట్ ను పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా ఆఫర్స్ పెట్టున్నారు. మీకు చూపించడానికి మ్యాక్సిమం అన్ని సెక్షన్స్ అయితే కవర్ చేస్తున్నానండి.
చిన్న పిల్లలకి ఎక్కడ ఉంటాయండి?
ఇంకా ఇంకొక త్రీ త్రీ ఫోర్ ఉంటాయి కావచ్చు, నేను అవి కవర్ చేయలేకపోయాను.
చిన్న పిల్లలు బ్యాంగిల్స్. ఓకే.
ఎందుకంటే మా పాప మా పాపని మా బాబుని మా హస్బెండ్కి వదిలేసి వచ్చున్నాను కదా. సో తను ఏడుస్తుందేమోనని చెప్పేసి నేను ఇంకా నాకు టైం కూడా లేదు. నాతో మా తమ్ముడు వచ్చాడనమాట. తనకు కూడా లాగిన్ టైం అయిపోతుంది అక్క, తొందరగా వెళ్దామని చెప్పేసి తను కూడా తొందర పెట్టేశాడు. సో అందుకని చెప్పేసి మ్యాక్సిమం అన్నీ కవర్ చేశాను. ఒక టూ త్రీ మిగిలిపోయిందేమో. అంతేనండి ఈరోజు వ్లాగ్. చివరగా మా పాపకైతే ఒక రెడ్ ఫ్రాక్ అయితే తీసేసుకున్నాను. మా పాప ఆ ఫ్రాక్తో దిగిన కొన్ని ఫొటోస్ కానీ, నేను మా పాపని ఎలా రెడీ చేశానన్న కొన్ని ఫొటోస్ కానీ నేను చివర్లో యాడ్ చేస్తానండి. వీడియో చివరి వరకు చూడండి, మీకు కనిపిస్తుంది నేను ఏ ఫ్రాక్ తీసుకున్నానా, ఏ టైప్ తీసుకున్నానా, ఏ డిజైన్ తీసుకున్నానా, మా పాపకి ఎలా రెడీ రెడీ చేశానా అన్నది నేను చివరిలో కొన్ని ఫొటోస్ పెడతాను, ఒకసారి చూసేయండి. అండ్ మా పాప ఈ ఫ్రాక్లో ఎలా ఉంది అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందని నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ కూడా నాకు ఇలాగే ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి చివరి వరకు చూడండి. Thank you so much అండి అందరికీ. మిగతా వీడియో వచ్చేసి కంటిన్యూ చేసేయండి. Thank you so much.
చూస్తుంది, ఇంక వేరే చూస్తున్నారులేండి, అదే కాదు. ఈ టైప్లో ఇంకా ఉన్నాయా శారీస్? ఈ టైప్లో ఇంకా అవే ఉన్నాయా?
కేక్స్ ఇక్కడ తీసుకోవడం బెటర్, ఇక్కడ తక్కువ ఉంటాయి.